మిగతా పార్టీలాగా ఇక్కడి నుంచి కూడా జనసేన పార్టీ ఇబ్బంది పడదు. ఫైనాన్షియల్ గా, ఇంకో పరంగా, ఏ పరంగా కూడా మనం ఇంతవరకు చాలా మంది సెటిల్ అయ్యే విధానం కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. యువత ఉన్నారు, ఏ చదువుతున్నా సెటిల్ అవ్వలేదు. జనసేన నమ్ముకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఒక దారి అనేది వస్తుంది. మన నాయకులు ఉన్నారు, వాళ్ళని మీ దగ్గరికి తెస్తాను, వాళ్ళు మీతో మాట్లాడతారు. ఖచ్చితంగా ఇది జరుగుద్ది, జరిగి తీరుద్ది. ఈ ఎలక్షన్ కి మనకు ముందే తెలుసు, ఈ ఎలక్షన్ కి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పొత్తులో వెళ్ళిపోతాం. చాలా కష్టపడ్డారు పర్సనల్ గా, మీకు మీ దగ్గర ఉండే డబ్బులు వెచ్చించారు, మీ దగ్గర ఉండే ఈ కుర్రోళ్ళని తీసుకొచ్చి చాలా దగ్గర ఎండలో మనం ఎలాగ తిరిగాము, ఎంత కష్టపడ్డామనే విషయం కూడా మీకు తెలుసు, కనిపెట్టి నాకు తెలుసు. కాకపోతే ఇంతవరకు మన పరిస్థితులు బాగోలేవు అనేసి అంటే అక్కడ ఎవరు మిస్టేక్ కాదు అది. ఒక పెద్ద వ్యవస్థని ఒక కొలిక్కి తీసుకురావాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. అన్ని కూడా రెక్టిఫై చేసుకుని రావాలి. చిన్న చిన్న పనులు చేసేటప్పుడే మనకు అడ్డంకులు వస్తాయి. ఒక స్టేట్ ని మనం సీఎం కావాలి, ఒక స్టేట్ లో జనసేన జెండా పాతాలి, ఒక స్టేట్ లో ప్రతి పంచాయతీలో ఉండే జన సైనికులు కాపాడాలని అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయో అక్కడ ఉండే పవన్ కళ్యాణ్ గారికే తెలుసు. మనమైతే ఈ రోజు రేపు ఉదయం వల్ల ఇలా మాట్లాడుకుని నైట్ 9కి వెళ్ళి పడుకుంటాం. కానీ కళ్యాణ్ గారు ఈ టైంలో 4 అవర్స్ 3 అవర్స్ కూడా పడుకోవడానికి అతనికి అవకాశం ఉండదు. ఈ టైంలో ఎంత ప్రెషర్ తెలుసా? అతను నమ్ముకున్నాడు, అతను డబ్బులు ఇచ్చి నిలబెట్టిన నాయకులు, అతను ఎమ్మెల్యేలుగా చూద్దామా వీళ్ళకి ఎప్పటికైనా చేద్దాం అనుకునే నాయకులకి ఈ రోజు టికెట్ రాలేదని వైసీపీలోకి వెళ్ళిపోయి అటు సైడ్ ఇంకా వేరే పార్టీలోకి వెళ్ళిపోయి పూర్తిగా రిజైన్లు చేసేసి వీళ్ళందరూ కూడాను ఎలా రాజకీయంలోకి వచ్చారో ఆయన పెట్టిన భిక్ష, ఆ భిక్షతో రాజకీయంలోకి వచ్చి ఈ రోజు ఆయన్నే పక్కన నెడుతున్నారు అనమాట. ఎందుకు ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఆశ కలిగింది, పదవి మీద వ్యామోహం వచ్చింది. ఇప్పుడు ఎలాగైనా నాకు పదవి కావాలి, లేకపోతే డబ్బులు కావాలి, ఈ రెండింటిలో ఏదో ఒక ఆశించే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇప్పుడు అది క్లియర్ అయిపోయింది. దానికి కూడా పవన్ కళ్యాణ్ గారు బాధపడలే, నేను ఎంత నమ్మిన వాళ్ళు నాకు మోసం చేశారు అనే విషయం అతనికి గుర్తున్నప్పటికీ అతను ఎక్కువ బాధ ఎందుకు పడలేదంటే ఈ రోజుకి అయిపోయింది. ఇదే కానీ వీళ్ళు రేపు పొద్దున్న ఎమ్మెల్యేలు అయిపోయిన తర్వాత మన పార్టీలో విడిచిపెట్టి ఇంకో దగ్గరికి వెళ్తే అది ఇంకా ఎక్కువ పెయిన్ఫుల్ ఉంటుంది. కానీ ఈ రోజు ఆయన ఎంత ప్రశాంతంగా కూడాను ఆయన ఉన్నారు అనేసి అంటే మనసులో బాధ ఉన్నప్పటికీ వెళ్ళిన వాళ్ళు పార్టీ విడిచిపెట్టి వెళ్తారు. ఇంకొక విషయం కూడా నేను మాట్లాడతాను. ఈ రోజు మన పార్టీలో పదవులు, మీరు పదవుల గురించి ఆలోచించడానికి ఏమీ లేదు తమ్ముడు. ఈ రోజు జయరాజ్ అనే వ్యక్తి ఒక మండల పార్టీ ప్రెసిడెంట్ అనేసి అంటే ఆయన మీకంటే పవన్ కళ్యాణ్ దృష్టిలో చాలా చిన్నవాడు. ఎందుకు అంటే అలా అనకూడదు, కానీ ఆయన లెక్కలో లేరు. ఇన్ఛార్జీలు కానీ మండల పార్టీ అధ్యక్షులు కమిటీలు కానీ ఇవన్నీ కూడా ఓన్లీ పార్టీ నడపడానికి అలాగే వెళ్ళని మంది ఒకటి ఉంది అనిపించుకోవడానికి తప్పితే పార్టీ రికగ్నైజేషన్ లోన వీళ్ళే మెయిన్, వీళ్ళే ముఖ్యమనేది ఎక్కడా లేదు. పదవుల గురించి వాటి గురించి ఎవరు కూడా ఎక్కువ ఆలోచించడానికి అవకాశం లేదు. అది ఎంత ఆలోచించినా ఉపయోగం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కానీ, అధిష్టానం దృష్టిలో కానీ, పెద్దల దృష్టిలో కానీ ఎండలో తిరిగి జెండా పట్టుకొని తిరిగి జన సైనికుడే పెద్ద కార్యకర్త. వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వస్తారు. కానీ నాయకుల దగ్గరికి కానీ అధిష్టానం దగ్గరికి కానీ ఎవరెవరో ఇక్కడ పోటీ చేశాం కదా మేమే నాయకులు అనుకోవడానికి ఇక్కడ పూర్తిగా అవకాశం లేదు జనసేన పార్టీలో. ఎవరైతే జనసేన పార్టీలో హార్డ్గా తిరుగుతుంటారో వాళ్ళందరూ కూడా అధిష్టానానికి తెలుసు. ఎప్పుడు కూడా నిజమైన జన సైనికులు అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు పైనుంచి ఏదైతే చెప్పారో దాన్ని మాత్రమే మనం ఫాలో అవ్వాలి. అయితే అదే ఫాలో అయితే మనకి ఇబ్బందులు వస్తాయి అనేసి అంటే వస్తాయి. నేను ఇందాక ఒక పెద్ద వ్యవస్థ ముందుకు నడిచినప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. అలాంటి వ్యవస్థలో అంత ఇబ్బందులో కూడా ఎవడైతే నిలబడగలడో రేపు పొద్దున ఎలాంటి పార్టీ ఎలాంటి నాయకుడు ఎదురొచ్చినా సరే ఆ మనిషి నిలబడగలడు. దయచేసి ఈ విషయంలో మాత్రం ఎవరు కూడాను ఇబ్బందులు పడొద్దు, అవతల ఇబ్బంది పెట్టొద్దు. మనం టీడీపీతో వెళ్తున్నాం. టీడీపీతో ఎక్కడైనా సరే ప్రాబ్లమ్స్ అయితే ఆ పంచాయతీ వరకు మీరు తప్పట్లేదు, ఈ ఎలక్షన్కి తప్పట్లేదు. ఇంకొకటి, ఈ పంచాయతీ వరకు మనకి ఈసారి కానీ ప్రాబ్లమ్స్ వస్తే ఈ యొక్క ప్రాబ్లమ్స్ మనం అధిష్టానం దృష్టికి డైరెక్ట్ గా తీసుకుని వెళ్తున్నాం. మనం ఇక్కడ మాకువరం నుంచి అయితే మాకువరం నుంచి, పొనుటూరు నుంచి అయితే పొనుటూరు నుంచి, కౌశల్యపురం అయితే కౌశల్యపురం, ఇక్కడ నుంచి కూడా మనకి ఏ ప్రాబ్లం వచ్చినా సరే అధిష్టానానికి మనం తీసుకెళ్తున్నాం. ఇది మాత్రం మన పార్టీ తరఫున కొత్తూరు మండలం నుంచి హామీ అయితే మాత్రం మనకి అధిష్టానం ఇచ్చున్నారు. ఏదైనా సరే పార్టీకి నష్టం జరగకూడదు, అధిష్టానానికి ఎదురెళ్ళకూడదు. పవన్ కళ్యాణ్ గారి మాటకి తిరుగుండకుండా మనమే చూడాలి.